ప్రభు ప్రయాసపడ్డాడు, శ్రమలు అనుభవించాడు. సిలువలో ఆయన కఠినమైనటువంటి శ్రమలు, అవమానాలు, హింస, భౌతికంగా అంటే శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా, ఆధ్యాత్మికంగా కడు శ్రమలు, బాధ, వేదన అనుభవించాడు. ఆయన ప్రయాసపడ్డాడు. సిలువలో విమోచన కార్యాన్ని ముగించేశాడు. ఈరోజు మనం సిలువ దగ్గర నిలబడినప్పుడు మనం ప్రయాసపడేది ఏం లేదు, కష్టపడేది ఏం లేదు. ఆయన కష్టపడ్డాడు, ముగించాడు. ఇప్పుడు మనం ఏం చెయ్యాలా? ఉపయోగించుకోవాలి. ఆయన సిలువలో ఏ కార్యాన్ని అయితే ముగించాడో, ఆయన ముగించిన కార్యం ద్వారా, ఫినిష్ చేసిన కార్యం ద్వారా నాకేంది లాభం, నాకేంది ఆశీర్వాదం, నేను ఎట్ట ఉపయోగించుకోవాలి ఆ ఫలితాల్ని, ఫలాల్ని, ఆశీర్వాదాల్ని, లాభాల్ని నేను ఎలా ఉపయోగించుకోవాలా? నా జీవిత బాగు కొరకు, నా కుటుంబ బాగు కొరకు నేను ఎలా ఉపయోగించుకోవాలి? సోదరి సోదరుడు, దేవుడు మనతో మాట్లాడను కాక దయచేసి గమనించండి. దేవుడు ఒక మంచి ఉద్దేశంతో, మంచి ప్రణాళిక, మంచి ఆలోచనలు కలిగి మానవుణ్ణి తయారు చేశాడు. మంటిలో నుండి తయారు చేశాడు, సృష్టించాడు కదండి. అతను బాగుండాలా, తన స్వరూపంలో సృష్టించాడు. బాగుండాలా, బాగుండాలా, అన్ని సమృద్ధిగా కలిగి ఉండాలా, ఏదైనా తోటలో ఉంచాడు. అరే ఇతను ఒంటరిగా ఉన్నాడు, సాటిన సహాయం కావాలా అని అవ్వను సృష్టించాడు. ఒక మంచి జంట తయారు చేశాడు. ఏదైనా తోటలో ఉంచాడు. శ్రమ పడిన అవసరం లే, కష్టపడిన అవసరం లే, సమృద్ధిగా అన్ని ఇచ్చాడు. అది ఏమైంది, ఏమైంది, ఏమైంది? మొత్తం నాశనం చేశారు ఆది మానవులు. ఆదాము అవ్వలు దేవుని ఉద్దేశాల్ని, దేవుని ప్రణాళికల్ని, దేవుని ఆలోచనల్ని తమ ఎడల, తమ కుటుంబాల ఎడల ఏమేమి ఉన్నతమైన ఉద్దేశాల్ని దేవుడు కలిగి ఉన్నాడో మొత్తం నాశనం చేశారు, చెడగొట్టారు. దేవుని ఎడల అవిశ్వాసం చూపించారు, అవిధేయత చూపించారు. ఈ రెండు కలిసే పోతుంటాయి, గుర్తుపెట్టుకోండి. అవిశ్వాసం ఉన్న చోట అవిధేయత ఉంటుంది. అవిధేయత ఉందా అక్కడ అవిశ్వాసం ఉన్నట్టే లెక్క. కాబట్టి దేవుని మాటలు నమ్మలే, సాతాను మాటలు, అపవాది మాటల్ని నమ్మారు.
దేవుని మాటలేడు, అలా అవిశ్వాసం, అందువలన తినొద్దు అని చెప్పిన పండు తిన్నారు, అవిధేయత వచ్చింది. తద్వారా ఏమైంది? విశ్వాసం వచ్చి అవిధేయత వచ్చి పాపం చేశారు. ఆ పాపం ఏమైంది? శాపాలకు దారితీసింది, మరణానికి దారితీసింది, భయాలు వచ్చాయి, ఆందోళనలు వచ్చాయి, చింతలు వచ్చాయి. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. ఏమైంది? జీవితాల్లో, కుటుంబాల్లో ఉన్న దేవుని ప్లాన్, దేవుని ఉన్నతమైన ఉద్దేశాలు, ప్రణాళికలు, ఆయన చిత్తం, ఆలోచన మొత్తం డిస్టర్బ్ అయిపోయింది, చెడిపోయాయి. దయచేసి గమనించండి, ఆది మానవులు ఆదామవ్వలు పాపం చేసి అవిశ్వాసంతో అవిధేయత చూపించి పాపం చేసి శాపాలు కొని తెచ్చుకొని, మరణాన్ని తెచ్చుకొని, భయాలు, ఆందోళన, చింతలు అన్నీ తెచ్చుకొని తమ జీవితాల్ని చెడగొట్టుకున్నారు, తమ కుటుంబాన్ని చెడగొట్టుకున్నారు, జీవితాన్ని చెడగొట్టుకున్నారు, కుటుంబాన్ని చెడగొట్టుకున్నారు. దయచేసి గమనించండి, వాళ్ళు పాపం చేశారు కాబట్టి రెండు విషయాలు, కొన్నిటిని పోగొట్టుకున్నారు, కొన్నిటిని పొందుకున్నారు. ఏదెను తోటలో మానవుడు పాపం చేసి కొన్నిటిని పొందుకున్నారు, కొన్నిటిని వదులుకున్నారు, పోగొట్టుకున్నారు. ఏం పోగొట్టుకున్నారు వాళ్ళు? పాపం చేసిన వాళ్ళు ఏం పోగొట్టుకున్నారు? దేవుని సహవాసం, దేవుని సన్నిధి, దేవుని సమృద్ధి, నెమ్మది, ప్రశాంతత, సమాధానం, జీవం, నిత్య జీవం, ఇవన్నీ పోగొట్టుకున్నారు. ఏం పొందుకున్నారు? పాపం, శాపం, మరణం కదండి. ఇవన్నీ మరణం, ఇవన్నీ వచ్చేసాయి. భయాలు, ఆందోళనలు, చింతలు, రోగాలు, ఇవన్నీ పొందుకున్నారు. అంటే ఏదెను తోటలో దేవుని ఆలోచనలు బిడ్డల పట్ల, జీవితాల పట్ల, కుటుంబాల పట్ల దేవుని ఉద్దేశాలు చెడగొట్టబడ్డాయి, పాడైపోయాయి. మానవుడు పాపం చేసినందువల్ల పాడైపోయాయి. ఒకటి. రెండు, కొన్ని పోగొట్టుకున్నారు. దేవుని సన్నిధి, సహవాసం, సమృద్ధి, ఇలాంటివన్నీ, పవిత్రత, యథార్థత, ఇవన్నీ పోగొట్టుకున్నారు. నెమ్మది, సమాధానం, ప్రశాంతత అన్నీ పోగొట్టుకున్నారు. కొన్ని పొందుకున్నారు. పాపం, శాపం, భయాలు, మరణాలు, ఇవన్నీ కూడా పొందుకున్నారు. అక్కడి నుంచి అట్టనే మానవ సంతతి అంతా కూడా ఆది మానవులు ఏం చేశారు? అదే మార్గంలో వస్తూ వచ్చారు. ఏమైపోయింది ఈరోజు ప్రియ సోదరి సోదరుడా, జీవితాల పట్ల, కుటుంబాల పట్ల దేవునికున్న ఆలోచనలు, ఉద్దేశాలు చెడగొట్టబడ్డాయి, పాడైపోయినాయి.
దేవుడు అట్టనే మానవులు వదిలిపెట్టలే. దేవుడు అలానే చెడిపోయిన జీవితాలు, చెడిపోయిన కుటుంబాలు, జీవితాల్లో కుటుంబాల్లో దేవుని యొక్క పాడైపోయిన ప్రణాళికలు, ఉద్దేశాలు దేవుడు మనల్ని అట్టనే విడిచిపెట్టలే. ఏం చేశాడు? బాగు చేయటానికి మళ్ళీ మానవుల మీద అశ్రద్ధ చూపించటం ప్రారంభించాడు. అంటే మళ్ళీ అంటే నా ఉద్దేశం ఏంటంటే పదే పదే ప్రతి తరంలో కూడా ఆయన శ్రద్ధ చూపిస్తూనే ఉన్నాడు. కానీ అయితే ఒక పెద్ద కార్యాన్ని చేసి మొత్తం రిపేర్ చేయటానికి నడుం బిగించాడు ఆయన. అంటే పని ప్రారంభించాడు మొత్తం రిపేర్ చేయటానికి, బాగు చేయటానికి, జీవితాల్ని, కుటుంబాలని, పాడైపోయిన వ్యవస్థని బాగు చేయటానికి. ఆ రిపేర్ వర్కే ప్రభువైన యేసుని లోకానికి పంపించటం. దయచేసి గమనించండి, ప్రభువైన యేసుని లోకానికి పంపించింది ఎందుకు అంటే, అరే ఏదెను తోటలో మనుష్యుడు ఏమైతే చెడగొట్టుకున్నాడో తమ జీవితాల్ని, కుటుంబాల్ని పాపం చేసి వేటిని పొందుకున్నాడో, పాపం చేసి వేటిని శ్రేష్టమైనవి పోగొట్టుకున్నాడో, చెత్త అయిన విషయాన్ని పొందుకున్నాడు, శ్రేష్టమైనవి పోగొట్టుకున్నాడు. దేవుడు తిరిగి ఇవ్వాలనుకున్నాడు. శ్రేష్టమైనవి ఏం పోగొట్టుకున్నామో, ఏదైనా తోటలో ఏం పోగొట్టుకున్నామో అది తిరిగి ఇవ్వటానికి, ఏ శ్రేష్టమైన విషయాలు మన జీవితాల్లో, కుటుంబాల్లో పోగొట్టుకున్నామో అవి తిరిగి ఇవ్వటానికి, ఏ చెత్త విషయాలు పొందుకున్నామో పాపం ద్వారా అవన్నీ మన దగ్గర నుంచి దూరం చేయటానికి తండ్రి అయిన దేవుడు ప్రభువైన యేసుని లోకానికి పంపించాడు. ఎందుకు? Repair work. ఈరోజు నా అంశం అదే, దేవుడు చేసే రిపేర్ వర్క్. దేవుడు చేసే రిపేర్ వర్క్ ఎవరి ద్వారా చేస్తాడు? ఆయన ప్రభువైన యేసు ద్వారా. ఆయన ఈ లోకానికి పంపించాడు. ఆయన ఈ లోకంలో ఒక శ్రేష్టమైన పాపం లేని జీవితం జీవించాడు. ఇలా జీవించాలి అని మాదిరి కనపరిచాడు. ఆయన బోధలు, ఆయన కార్యాలు, ఆయన జీవితం ఇవన్నీ కూడా మనల్ని రిపేర్ చేయటానికి తండ్రి ఎంచుకున్నటువంటి మార్గం ప్రభువైన యేసు. ఆ తర్వాత చివరి ఘట్టం, ఇక చివరి ఘట్టం ఆ రిపేర్ వర్క్లో చాలా మెయిన్ ప్రాముఖ్యమైంది ఆయన శిలువలో మరణించటం. కాబట్టి ఆయన పట్టుబడ్డాడు, శత్రువులకు అప్పగించబడ్డాడు, అన్యాయమైన తీర్పు విధించబడింది. శిలువలో ఆయన తన ప్రాణాన్ని తండ్రికి అప్పచెప్పాడు. ఈ రీతిగా మొత్తం మీద శిలువలో ఏమైతే ముగించాడో ఆయన ఆ విమోచన కార్యం, ఆ శ్రేష్టమైనటువంటి విమోచన కార్యం, మనలందరినీ రిపేర్ చేయటానికి ఉపయోగించుకుంటాడు. దేవుడు మనతో సూటిగా మాట్లాడను కాక. ప్రియ సోదరి సోదరుడా, ఈరోజు మనం ఆలోచించుకోవాలా, ఎక్కడ చెడిపోయాయి మన కుటుంబాల్లో? పాడైన స్థలాలు ఎక్కడున్నాయి? పాడైన భాగాలు ఎక్కడున్నాయి? నేను మరొకసారి చెప్తున్నా, ప్రభు అయిన యేసు ద్వారా దేవుడు రిపేర్ వర్క్ స్టార్ట్ చేశాడు. ప్రభు యొక్క జీవితం కావచ్చు, ఆయన శిలువలో ముగించిన కార్యం కావచ్చు, మొత్తానికి మొత్తం పునరుద్ధరణ కొరకు, మానవుల పునరుద్ధరణ కొరకు దేవుడు ఉపయోగించుకొనటానికి పంపించబడ్డాడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి రిపేర్ చేయటానికి, మన జీవితాన్ని కుటుంబాన్ని రిపేర్ చేయటానికి. ప్రభుని అడగాల మనం, దేవా నీ జీవితంలో కుటుంబంలో ప్రియ సోదరి సోదరుడా, ఎక్కడ చెడిపోయిన స్థలాలు ఉన్నాయి, పాడైపోయిన స్థలాలు ఉన్నాయి, పాడైపోయిన భాగాలు ఉన్నాయి. ఈరోజు నేను వాక్యాన్ని గురించి ఎక్కువ మాట్లాడటంలే, వాక్యాన్ని ఎట్ట ఉపయోగించుకొని బాగుపడాలా జీవితాల్లో కుటుంబాల్లో అదే చెప్తున్నా. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి, చాలా ఆశీర్వాదాలు మీరు తీసుకొని వెళ్ళొచ్చు ఇక్కడి నుంచి. దయచేసి గమనించండి. ఒకటి, ఏదెను తోటలో మానవులు పాపం చేశారు కనుక ఏమైంది? మూడు విషయాలు జరిగినాయి. నక్షల్లో చెప్తా ఇప్పుడు ఏం చెప్పాను ఇంతవరకు. ఏదెను తోటలో మానవులు, ఆది మానవులు పాపం చేసినందువలన మూడు విషయాలు జరిగినాయి. ఒకటి, దేవుడు జీవితాలు ఎట్టుండాలి అని అనుకున్నాడో, కుటుంబాలు ఎలా ఉండాలి అని అనుకున్నాడో అది దెబ్బతినిపోయింది. అలా లేవు కుటుంబాలు, అలా లేవు జీవితాలు, దెబ్బతినిపోయినాయి. మొత్తం ఉద్దేశాలు పాడైపోయినాయి. కుటుంబం ఇట్టుండాలా? ఆహా, పాడైపోయింది. జీవితాలు ఇట్టుండాలా? పాడైపోయింది. ఎందుకు? మానవుడు తప్పు చేశాడు, మొదటిది. రెండోది ఏంది? తప్పులు చేశారు కాబట్టి చాలా చెత్త అయిన అంశాలు పొందుకున్నారు, చెత్త విషయాలు పొందుకున్నారు. ఆ చెత్త ఉండకూడదు జీవితాల్లో, కుటుంబాల్లో. మూడు, శ్రేష్టమైన వదులుకున్నారు, పోగొట్టుకున్నారు. శ్రేష్టమైన పోగొట్టుకున్నారు. అర్థమైందా? మానవుడు తప్పు చేశాడు, మానవుడు తప్పు చేశాడు. ఈ మూడు శాపాలకు వచ్చేసాయి మనకి. దేవుడు జీవితాలు ఇట్టుండాలా, కుటుంబాలు ఇట్టుండాలా అనుకున్నాడుగా, అవన్నీ కూడా పాడైపోయినాయి. అవన్నీ కూడా జీవితాల నుంచి పోయినాయి. జీవితాలు అటు ఉండటంలే, కుటుంబాలు అటు ఉండటంలే, పాడైపోయినాయి. రెండు, చెత్తని విషయాలు పొందుకున్నాం. మూడు, శ్రేష్టమైన వదులుకున్నాం. ఇది ఇప్పుడు ఏం చేయాలా? దయచేసి దేవుని యొక్క ప్రేమను అర్థం చేసుకోవాలి, దేవుని కన్సర్న్ అర్థం చేసుకోవాలి, దేవుడు మన ఎడల చూపించే శ్రద్ధను అర్థం చేసుకోవాలా. వదిలిపెట్టలే, వీళ్ళు నాశనం కానీ మన జీవితాన్ని కుటుంబాలు నాశనం కానీ వదిలిపెట్టలే. రిపేర్ వర్క్ స్టార్ట్ చేశాడు. ప్రభు అయిన యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఆయన జీవితం శ్రమలు, ఇబ్బందులు, పండ శ్రమలు, సిలువ కార్యం, ఇదంతా కూడా సింపుల్గా ఏం గుర్తు వస్తుందంటే నన్ను రిపేర్ చేయడానికి వచ్చాడు ఆయన. నీళ్ళ మోటార్ పాడైపోయింది, మోటార్ మెకానిక్ వచ్చాడు అనుకోండి, అమ్మయ్యా మెకానిక్ వచ్చాడు రిపేర్ చేస్తాడు. పొద్దున్న నుంచి నీళ్లు బట్టలే, బోర్ నీళ్లు, అందుకని స్నానమే చేయాల, గబ్బు వాసన కొడుతుంది శరీరం కదా. మెకానిక్ రాగానే ఎంత రిలీఫ్ కదా. ఇదే యేసులో మనం చూడాలా. ప్రభువైన యేసు ఈ లోకానికి వచ్చింది మనల్ని రిపేర్ చేయటానికి, మన కుటుంబాన్ని రిపేర్ చేయటానికి. చెడిపోయాయిగా మన జీవితాలు. దేవుని ఉద్దేశాలు ఎలా ఉన్నాయో, తలంపుల ఆలోచనలు ఎలా ఉన్నాయో, ప్రణాళికలు మన ఎడల ఎలా ఉన్నాయో అలా మన జీవితాలు లేవు, కుటుంబాలు లేవు. రిపేర్ చేయటానికి వచ్చాడు ఆయన. చాలా శ్రేష్టమైనవి వదులుకున్నాం, తిరిగి ఇవ్వటానికి వచ్చాడు ఆయన. చాలా చెత్త అయిన అంశాలు పొందుకున్నాం, వాటిని మన జీవితం నుంచి తొలగించడానికి వచ్చాడు ఆయన. కాబట్టి ఈరోజు ప్రభుని మనం చూసి ఆయన మనల్ని రిపేర్ చేయటానికి, బాగు చేయటానికి, పునరుద్ధరించటానికి వచ్చాడు అని జ్ఞాపకం చేసుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి, ఆయన ఉపయోగించుకోవాలి. ముఖ్యంగా ఆయన జీవితం అంతా ఒక ఎత్తు, ఆయన మాటలు ఒక ఎత్తు, ఆయన కార్యాలు ఒక ఎత్తు, చివరిగా ఆయన సిలువ కార్యం ఇంకొక ఎత్తు. వీటన్నిటి ద్వారా దయచేసి గమనించండి, మనల్ని రిపేర్ చేయటానికి వచ్చాడు ఈరోజు. ప్రభు పాసనలో కూర్చున్నాగా, ఈరోజు నీ జీవితాన్ని బయటికి తీసుకురా, నీ కుటుంబాన్ని బయటికి తీసుకురా. ఎక్కడుంది చెత్త? నీ జీవితంలో చెత్త ఎక్కడుంది? నీ కుటుంబంలో చెత్త ఎక్కడుంది? తొలగించడానికి వచ్చాడు ఆయన. నీ జీవితంలో ఎక్కడ ఎండిపోయావు, ఎక్కడ చేదుగా మారిపోయావు, ఆశీర్వాదాలు లేక, శ్రేష్టమైనవి లేక ఎక్కడ ఎండిపోయావు, శ్రేష్టమైన ఇవ్వటానికి వచ్చాడు ఆయన. చివరిగా నీ జీవితం ఇలా చక్కగా, నేనేమంటానంటే పైనుంచి కోణంలో, పరలోకపు కోణంలో మన జీవితాలు చూస్తూ ఉన్నప్పుడు దేవుడు జీవితం ఎట్టుండాలా అని ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. మనమేమో మన ఇష్టానుసారంగా ఇట్టిట్టబోతాను, ఇటు వంకర టింకర వంకర టింకరకు పోతాను. దేవుడు అంటాడు నువ్వు ఇట్టబోవాలా అంటాడు, మనమేమో వంకర టింకరకు పోతాం. రెండు మ్యాచ్ అవుతున్నాయా? ఇది మనం ఆలోచించాలి. నేను ఎలా నడుస్తున్నానో దేవుడు నన్ను ఎలా నడవమని కోరుకుంటున్నాడో మ్యాచ్ అవుతున్నాయా?
దేవుని ఉన్నతమైన ఉద్దేశాల ప్రకారం నేను నడుచుకుంటున్నానా? అది సింపుల్గా. కుటుంబం, నా కుటుంబం, దేవుడు ఈ కుటుంబం ఇట్ట నడవాలా అనుకుంటున్నాడుగా, అలా నా కుటుంబం ఉంటుందా? రిపేర్ చేయటానికి వచ్చాడు ఆయన. ప్రభువైన యేసుక్రీస్తు రిపేర్ చేయటానికి వచ్చాడు. నేను మూడు విషయాలు చెప్తా కారణాలు. మన ఇళ్ళల్లో ఎందుకు చెడిపోయిన పరిస్థితులు వస్తున్నాయి? మన జీవితాల్లో చెడిపోయిన పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి? కుటుంబాల్లో చెడిపోయిన పరిస్థితులు ఎందుకు వస్తున్నాయో మూడు కారణాలు చెప్తా. ఒకటి, మనం చేసే తప్పులు, మన పొరపాట్లు, మనం చేసే తప్పులు. రెండు, ఇతరులు చేసే తప్పుల వల్ల మనం చెడిపోతూ ఉంటాం. ఇతరుల తప్పుల వల్ల మనం చెడిపోతూ ఉంటాం. మూడు, అనుకోని సంఘటనలు జరిగినప్పుడు జీవితాలు, కుటుంబాలు చెదిరిపోతాయి, చెడిపోతాయి. ఈ మూడు కారణాలు ప్రాముఖ్యంగా. ఒకటి, మన పొరపాట్లు, మన తప్పిదాల వల్ల మన జీవితాలు, కుటుంబాలు నాశనం అవుతాయి, చెడిపోతూ ఉంటాయి. రెండు, ఇతరులు, నేను బాగానే పోతా ఉంటా కదా, వెహికల్ నేను పోతా ఉంటా, అవతలోడు తాగి నా మీదకి వచ్చాడు అనుకో, నాకు యాక్సిడెంట్ అవుతుంది, నేను కరెక్ట్గానే ఉన్నా. ఈ రీతిగా మన జీవితాల్లో, కుటుంబాల్లో ఏం జరుగుతుందంటే ఇతరులు చేసిన తప్పుల వల్ల మన జీవితాలు, కుటుంబాలు చెడిపోతూ ఉంటాయి. మూడు, కొన్ని అనుకోని సంఘటనలు జరుగుతూ ఉంటాయి, అవి మన చేతిలో ఉండవు. అనుకోని పరిస్థితులు, సంఘటనలు జరుగుతూ ఉన్నప్పుడు మన జీవితాలు, కుటుంబాలు చెడిపోతూ ఉంటాయి. ప్రియ సోదరి సోదరుడా, ఏది ఏమైనా ఒక్కసారి ప్రభు పాద సన్నిధిలో మన జీవితాన్ని, కుటుంబాలని ముందుకు తీసుకుని వద్దాం. ఆయన పాదాల ముందు పడేద్దాం. నీ జీవితంలో ఎక్కడ చెడిపోయిన పరిస్థితులు ఉన్నాయి, కుటుంబాలలో చెడిపోయిన పరిస్థితులు ఉన్నాయి, ఆయన రిపేర్ చేయటానికి వచ్చాడు. ప్రభు ఈ లోకానికి వచ్చింది మనల్ని రిపేర్ చేయటానికి, మన జీవితాన్ని బాగు చేయటానికి. మన తప్పిదాల వలన, మన పాపం వలన, పొరపాట్ల వలన ఏదేం తోటలో ఏమైతే శ్రేష్టమైనవి పోగొట్టుకున్నామో, ఏవైనా చెత్తైన విషయాలు పొందుకున్నామో, ఈ కల్వరి కార్యం ద్వారా, విమోచన కార్యం ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తును ఒక రిపేర్ చేసే వ్యక్తిగా ఈ లోకానికి పంపించి తండ్రి అయిన దేవుడు శిలువ కార్యాన్ని ముగించి తద్వారా ఏం పోగొట్టుకున్నామో శ్రేష్టమైన విషయాలు తిరిగి ఇవ్వటానికి, ఏమి చెత్త పొందుకున్నామో అవన్నీ మన జీవితాల్లోంచి తీసేయటానికి, మొత్తం మీద మనల్ని సరిచేసి దేవుని చిత్తానుసారంగా దేవుడు ఇంతకుముందు ఏమనుకున్నాడో ఏదెను తోటలో బిడ్డలు పెట్టినప్పుడు మన జీవితాలు అట్టా ఉండేలా రిపేర్ చేసి బాగు చేసి నడిపించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చి ముఖ్యంగా ఆ చివరి ఘట్టం ఆయన బంధించబడే దగ్గర నుంచి ప్రాణం పెట్టి మరణించిన తర్వాత సమాధి చేయబడి తిరిగి లేచి తండ్రి కుడి పార్శ్వమున కూర్చునే దాకా అదొక పెద్ద విమోచన కార్యంగా ఉండిపోయింది. ఈరోజు సిలువ దగ్గరికి వెళ్దాం. అయ్యా నన్ను రిపేర్ చేయదేవా, నా కుటుంబాన్ని రిపేర్ చేయి. అప్లై చేసుకుందాం. ఆ సిలువలో ముగించిన ఆ కార్యాల ద్వారా ఏమేమి ఆశీర్వాదాలు లాభాలు వస్తాయో వాటిని మనం ఉపయోగించుకుంటూ ఎక్కడ చెడిపోయామో, మన జీవితంలో చెత్త ఎక్కడొచ్చిందో చెత్త తీసేయి దేవా, తీసేయి దేవా, తీసేయి. మన జీవితంలో ఉన్న చెత్త, మన కుటుంబంలో ఉన్న చెత్త తొలగించుకుందాం. అలాగే ఎక్కడెక్కడ శ్రేష్టమైన ఆశీర్వాదాలు లేక ఎండిపోయామో, చేదుగా మారిపోయామో ప్రభువుని అడిగి ఆ శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని పొందుకుందాం. దేవా నువ్వెట్ట కోరుకున్నావో అట్ట నా జీవితాన్ని ఉంచయ్యా. నా జీవితం, కుటుంబం ఏ రీతిగా నడవాలని నువ్వు కోరుకుంటున్నావో ఆ రీతిగా నన్ను నడిపించు దేవా. నువ్వెట్ట అనుకున్నావో అట్ట నడిపించు నన్ను. నువ్వెట్ట అనుకున్నావు నా కుటుంబాన్ని అలా నడిపించు దేవా. ఈరోజు ఆ ప్రార్థన చేసుకుంటూ ప్రభుని ఉపయోగించుకొని బాగుపడు.